మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. 14వ తారీఖు మార్గశిర మాసంలో మరి మనకు పౌర్ణమి తిథి సాయంకాలం 4:19 నుండి మొదలై 15వ తారీఖు మధ్యాహ్నము 2:37తో ముగుస్తుంది. ఇక్కడ 14వ తారీఖు చక్కగా కూడా మనకు రోహిణి నక్షత్రం ఉంటుంది. 15వ తారీఖు కూడా ఉదయము 4:10 వరకు కూడా మనకు రోహిణి నక్షత్రం ఉంటుంది ఉదయం. సో పౌర్ణమి అనేటువంటిది మనము ఆదివారం రోజు జరుపుకోవాలి. ఆదివారం రోజు మరి సాయంకాలానికి తప్పకుండా ఈ యొక్క పౌర్ణమిని ఎట్లా జరుపుకోవాలి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, పౌర్ణమి అంటేనే మనకు ఒక ఉత్సాహాన్ని నింపేటువంటిది. కనుక ఈ పౌర్ణమి రోజు ఎవరైతే అమ్మవారి యొక్క పూజా పునస్కారాలు చేస్తారో, అమ్మవారికి కుంకుమార్చన జరిపిస్తారో వారికి అఖండ ఐశ్వర్యం అనేటువంటిది లభిస్తుంది. ముఖ్యంగా పౌర్ణమి అంటే మనకు ఒక రీఛార్జ్ లాంటిది. కనుక ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా కూడా పిండి దీపాలను ఒక 11 పిండి దీపాలను ఇంట్లో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. 11 మట్టి పాత్రలో ఉండేటువంటి పాత్రలను తులసి చెట్టు వద్ద పెట్టాలి. 11 పిండి దీపాలను శివాలయంలో ఏర్పాటు చేయాలి. ఇంట్లో అంతా కూడా సిద్ధం చేసుకొని చక్కగా దేవాలయానికి వెళ్ళి అక్కడ ప్యూర్ ఆవు నెయ్యి పోసుకొని వత్తులు వేసుకొని ఈశ్వరునికి చక్కగా కూడా ప్లేట్లో ఈ 11 దీపాలను పెట్టి హారతిచ్చి ఆ 11 దీపాలను కూడా కళ్ళకద్దుకొని శంకరుని ముందు అష్టదళ పద్మం కానీ ఏదైనా ముగ్గు కానీ వేసి 11 దీపాలను కూడా అక్కడ పెట్టండి. కుదిరితే ఈరోజు మిరియాలు కావచ్చును, ఆవ నూనె కావచ్చును, పాలను మొక్కజొన్న రిలేటెడ్ దానంగా ఇవ్వాలి. మరొక విషయం ఏమిటి అంటే, ఒక గాజు గ్లాస్ తీసుకొని ఇందులో కొంత నీరు పోసి కొంత వెనిగర్ని కలిపి ఒక నిమ్మకాయను వేయడం వల్ల ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి ఒక శక్తిని జనరేట్ అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క పౌర్ణమి రోజు ఎవరైతే చంద్రునికి నమస్కరించి ఆ యొక్క చంద్రబింబంలో సాక్షాత్తు అమ్మవారు ఉంది అని చెప్పి భావన చేసుకొని చంద్రునితో కనెక్ట్ అవుతారో, చంద్రునితో మాట్లాడతారో, నాకు ఈ యొక్క వర్క్ కావాలి, నాకు ఈ యొక్క పని కావాలి అని చక్కగా కూడా ఆ యొక్క శక్తిని అడిగే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ మీరేం చేస్తారు అంటే, ఈ యొక్క వేలు ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఖచ్చితంగా నాకు ఈ పని కావాలి అనేటువంటి సంకల్పంతో మీరు అడగండి విశ్వాన్ని. ఈరోజు మనకు పౌర్ణమి తిథిని పురస్కరించుకొని కుక్కలకు బిస్కెట్స్ వేయడం వల్ల జాతకములో ఉండేటువంటి ధనానికి సంబంధించినటువంటి పీడ కావచ్చును, సంతానానికి సంబంధించినటువంటి పీడ కావచ్చును తొలగిపోతాయి. అది నల్ల కుక్కనా తెల్ల కుక్కనా అనేటువంటిది కాకుండా ఈ పౌర్ణమి రోజు బిస్కెట్స్ తినిపించే ప్రయత్నం చేయండి. గుర్రము ఒకవేళ ఎక్కడైనా మీకు కనబడినా గుర్రానికి సంబంధించి దానను మీరు ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి. గుర్రము ఏమి తింటే అది వాడు ఎవరైతే ఉంటారో అక్కడ దాని యొక్క పనివారు వారికి అడిగి తీసుకువచ్చి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. గుర్రానికి కూడా ఫుడ్ డొనేట్ చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరొక ముఖ్యమైన సమాచారం ఏమిటయ్యా అంటే, ఆవుకు ఆవు దగ్గర కూర్చొని చక్కగా నమస్కరించుకొని, నాకు ఈ వ్యక్తి దగ్గర నుండి డబ్బులు రావాలి, నాకు ఈ వ్యక్తి వద్ద నుండి ఇన్ని లక్షల డబ్బులు రావాలి తల్లి, నువ్వు ఇప్పించే ప్రయత్నం చెయ్యని దండం పెట్టుకొని ఆవుకు ఎవరైతే కందిపప్పును పెడతారో తప్పకుండా రుణ బాధ నుండి విముక్తి అవుతారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటయ్యా అంటే, ఇంతకుముందు చెప్పాను చాలా వీడియోలో కూడా, ఈ పౌర్ణమి రోజు మీరు ఈశ్వరునికి అభిషేకం చేసుకోండి. అది కూడా దానిమ్మ రసముతో. ఆరోగ్యానికి సంబంధించి కానీ ధనానికి సంబంధించి కానీ మంచి ఫలితం ఉంటుంది. కనుక ఈ పౌర్ణమిని అద్భుతంగా వినియోగించుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. All the best.